రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాము. ప్రధానంగా నరసింహయ్య గారు చనిపోయి ఇప్పటికి, నంబి నరసింహయ్య గారు చనిపోయి 2 సంవత్సరాలు కావస్తుంది. ఆయనకు రెండో వర్ధంతి జరుపుతున్నాం. ప్రధానంగా ఆయన పుట్టిన కాడి నుంచి ఆయన బిడ్డలతో సహా అయినా కూడా అడవుల్లోకి వెళ్ళి అడవుల్లో పనిచేసి ఆదివాసీల కోసం, ప్రజల కోసం, ప్రజల విముక్తి కోసం పనిచేసినట్టు మహోన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అనారోగ్యంతో చనిపోయాడు. ఆయన స్వగ్రామం దగ్గర ఆయన స్తూపం కూడా కట్టాం మేము. ఇవాళ ప్రధానంగా కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రంగవల్లి గ్రామంలో ఆయన వర్ధంతి సభని, ఆయనకి పూలమాలలు వేసి ఆయన వర్ధంతి సభ జరుపుకుంటున్నాం. ఎందుకంటే వీరులు చనిపోతే మళ్ళీ పుట్టాలని కోరుకుంటారు ప్రజలు. ఎందుకంటే వాళ్ళు పుట్టిందే ప్రజల కోసం, బతుకుతున్నదే ప్రజల కోసం, ప్రజలే వాళ్ళకి ఆయుధం. ఎందుకంటే ఇవాళ ఎన్ని రకాల బూటకపు ఎన్కౌంటర్లు చేసినా, ఎంతమంది చనిపోయినా, ఇప్పుడు ఈ ప్రభుత్వాలు అనుకుంటున్నాయి ఉద్యమాలు ఆగిపోతాయని. సమస్యలు ఉన్నంతకాలం, పేదలు ఉన్నంతకాలం, పేదలు విముక్తి అవనంతకాలం, పేదల సమస్యలు పరిష్కరించ అవనంతకాలం, పేదలకు భూములు రానంతకాలం, పేదలు ఆకలితో అలమటిస్తున్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీ ఉంటూనే ఉంటుంది. అది ఎక్కడికి వెళ్ళదు, ఉంటుంది. అందుకే నమ్మి నరసింహ లాంటి వాళ్ళు మళ్ళీ పుట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాం.